హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా లేవగానే నేను కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకుంటున్నానండి. ఎవ్రీడే నేను అలానే చేస్తాను.
ప్రపంచంలో కూలి లేకుండా ఒకే ఒక వ్యక్తి ఈ వర్క్ చేస్తారండి, అది ఎవరంటే అమ్మ మాత్రమే. మా ఇంట్లో ఎంత పని చేసినా ఏమీ ఆశించకుండా మన వాళ్ళ గురించి అనేసి చేస్తారు. నిజంగా అమ్మలందరికీ ఒక వందనం చెప్పాలి, కాలు కాలు మొక్కాలి. నిజంగా ఎంత వర్క్ చేస్తారో అనిపించింది నాకైతే. నేను ఎప్పుడు అమ్మ దగ్గర ఉన్నప్పుడు ఇంకా కూరలకి వాటికి వంకలు పెట్టేదాన్ని. ఇప్పుడు అర్థమవుతుంది ఎలా ఉన్నా సరే తినాలని చెప్పేసి. ఇంకా నేనైతే వర్క్ బిజీలో ఫుల్గా ఉన్నానండి. ఇంకో మార్నింగ్ ఈవినింగ్ మనది మనమే చేసుకోవాలి. రూమ్లో ఒంటరిగా ఉండేటప్పుడు తప్పదు. ఇంకా ఆ టైంలో అర్థమవుతుంది అమ్మ నాన్న వాల్యూ మాత్రం. బట్ నాకు ఒక్కటి మాత్రం అర్థమయ్యిందండి, అమ్మల్లాగా మనమైతే చేయలేము అస్సలు. నా నేనైతే త్రీ డేస్ నుంచి చేసేసరికి ఇలా అయిపోయానంటే వాళ్ళు కంటిన్యూస్ చేస్తూ ఉన్నారు, ఎలా చేస్తున్నారు అబ్బా అనిపించేది. కర్రీస్ విషయంకి వస్తే చాలా ఇది అయిపోయేదండి. అంటే చేసేదాన్ని పర్లేదు అనిపించేది, కానీ మా అమ్మ అంత వావ్ అనిపించేది కాదు. అమ్మ చేతి ముద్ద చాలా అమృతం అంటారు కదా, సో ఎప్పుడెప్పుడా అని చూస్తున్నాను నేనైతే మా అమ్మ దగ్గరికి వెళ్ళి తినడానికి. నా వంటలు అంత వరస్ట్ కనిపిస్తున్నాయి నాకైతే. జస్ట్ కిడ్డింగ్, బాగానే చేస్తానండి. అండ్ ఇక్కడ ఏంటంటే ఇంకా టీ పెడుతున్నానండి. టీ పెట్టేసి ఇంకా దీపారాధనకి అన్నీ సిద్ధం చేసుకోవాలి. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. బట్టలు ఎక్కువ ఉన్నాయి, ఆ బట్టలు కూడా ఈరోజే ఉతకాలి. ఇంక ఇవన్నీ చెయ్యాలనేసి చెప్పేసి గట్టిగా ఫిక్స్ అయ్యాను. అది నైన్ లోపు అన్నీ కంప్లీట్ చేసుకొని వెళ్ళాలి. ఇంక ఇంట్లో టమాటీలు ఉన్నాయి, టమాటీ కర్రీ చేసేద్దామని టమాటీలు తీసానమాట. టమాటీలు కట్ చేసుకుంటున్నాను. అంతట్లో ఆ రైస్ కూడా అయిపోతుంది. కరెంట్ కుక్కర్లో పెడదాం అనుకున్నాను, వేడని చెప్పేసి అమ్మ చెప్పింది. ఇంకా నేను గ్యాస్ మీద పెట్టేశానండి. ఇంకా అన్నం కూడా అయిపోయింది. కర్రీకి కావాల్సినవన్నీ రెడీ చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ రెడీ చేస్తున్నానండి. అది మిక్సీ లేదు కదా, సన్నిరాయి అని ఉంది ఇక్కడ, దాని దాని మీద రుబ్బాలి. సో ఇక్కడ కూర్చొని అలా రుబ్బుతూ ఉన్నాను. అంతట్లో ఇంక వేరే అక్క వచ్చారు, అక్కతో మాట్లాడుకుంటూ ఆ వర్క్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా కర్రీ అయితే చేసేస్తున్నానండి. టమాటీ కర్రీ చాలా సింపుల్గా చేయొచ్చు. సో నా వే నా స్టైల్లో నేను చేశానండి. ఇంకేమైనా మిస్టేక్స్ మీకు కనిపిస్తే నాకు చెప్పండి. అండ్ ఇక్కడైతే కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి, సూపర్గా ఉంది. ఇంకా ఆనియన్స్ అయితే డీప్ ఫ్రై చేసాను. ఫ్రై చేస్తే అందులో టమాటాలు అయితే వేస్తాను. అవి దగ్గరికి మగ్గనిచ్చి కారం అండ్ సాల్ట్ ఇవన్నీ వేసేసానండి. ఇంకా టమాటీ కూర అయితే చాలా బాగా వచ్చింది. కర్రీ అయిపోయాక ఇంకో కుకింగ్ అయిపోయింది కదా, నెక్స్ట్ దీపారాధన చేసుకుందామని చెప్పేసి దానికి కావాల్సినవన్నీ సిద్ధం చేసుకున్నానండి. ఆ దేవుడి గది అంతా క్లీన్ చేసుకుని ఆ బొట్టులో పెట్టుకొని పువ్వులో పెట్టుకొని అంతా నీట్గా చేసుకున్నానండి. దీపారాధన కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫుడ్ తినేసి వెళ్ళిపోయాను. మా వీడియో ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.